రోజ్ ప్లాంట్కే కాకుండా మనం హైబిస్కస్కి, మందారకు కూడా మనం స్ప్రే చేస్తే ఈ మొగ్గల నుంచి ఏదైనా పురుగు ఉన్నా కూడా పోతుంది, చక్కగా పూస్తాయి ఫ్లవర్స్. సో రీసెంట్గా వేసిన ఫెర్టిలైజర్కి గ్రీన్ లీవ్స్ చక్కగా వచ్చినాయి. దాంతోపాటు బర్డ్స్ కూడా మనకు వస్తున్నాయి. చాలా మొగ్గలు వచ్చేసినాయి. ఈ ప్లాంట్కి కూడా చిన్నగా స్టార్ట్ అవుతుంది చూడండి. సో ఇలాంటివి పోవాలి అంటే మనం ఈ లెమన్ వాటర్ని స్టోర్ చేసుకొని స్ప్రే చేస్తే చక్కగా వస్తాయి. ఇందులో పుదీనా కూడా వచ్చేసింది, ఇంకా షో ప్లాంట్ కూడా చాలా మంచిగా వచ్చేసిందండి. సో దీన్ని వేరే పాట్కి షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, పింక్ చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ లెమన్ వాటర్ స్టోర్ చేసి ట్రై చేయండి. మొక్కలు చాలా మంచిగా అవుతాయి, చీడపురుగు కూడా పోతుంది. సో మీకు ఈ ఛానల్ నచ్చినట్లయితే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.